దుర్బోధలు విపరీతంగా వ్యాప్తి చెందుతున్నటువంటి భయంకర దినాల్లో మనం ఉన్నాం. ఒక పక్క ఈ బోధ బాధలు, మరో పక్క మన భక్తిని ఆత్మీయతను నాశనం చేయడానికి మనకు అందుబాటులోకి లోకం తెచ్చిపెట్టిన వ్యాపకాలు రెండు. మరో పక్క మొదట ఆత్మానుసారంగా మొదలుపెట్టి తుదకు శరీరానుసారంగా రూపాంతరం చెందినటువంటి ఆత్మీయులైన సేవకులు. మొదలుపెట్టినప్పుడు ఆత్మానుసారంగానే మొదలుపెట్టారు, చివరికి శరీరానుసారులుగా మారిపోయారు. చర్చిలను బట్టి అతిశయపడటం, గుంపులను బట్టి అతిశయపడటం, మాది పెద్దదంటే మాది పెద్దది, మాది గొప్పదంటే మాది గొప్పది, నేను మునగాడినంటే నేను మునగాడిని, నాదింత గుంపు అంటే నాదింత గుంపు, నాది గొప్ప, నాది గొప్ప, నాది గొప్ప. నేత్రాశ, శరీరాశ, జీవపుడ్డము. లోకములో ఉన్నవన్నీ మూడు. ఏంటి చెప్పండి? ఈ దరిద్రం, ఈ చెత్త మనలో ఉన్నా సరే మారు మనసు పొందాల్సిందే. ఇది షాలేము రాజు అనే వాళ్ళలో ఉన్నవాడు మారు మనసు పొందాల్సిందే. ఇది ఎవరిలో ఉన్న వాళ్ళు మారు మనసు పొందాల్సిందే. కానీ మరో పక్క ఆత్మీయులు ఈ విధంగా పతనమైపోయారు. శరీర సంబంధమైన వాటిని బట్టి అతిశయపడతా ఉన్నారు. దేవునికి స్తోత్రం.